తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. తెలంగాణలో ఈ నెల అంటే జూలై పద్దెనిమిది నుండి ఆగస్ట్ ఐదు వరకు డిఎస్సి పరీక్షలు నిర్వహించబోతున్న సంగతి తెలిసిందే. మరి ఈ పరీక్షలని వాయిదా వేయాలి అంటూ డిఎస్సి అభ్యర్థులు గత కొన్ని రోజులుగా ఆందోళన నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో నిన్న రాత్రి వారు ఆందోళన చేపడుతున్న క్రమంలో వారిని అరెస్ట్ చేసి సిటీ కాలేజ్లో ఉంచడం జరిగింది. అర్ధరాత్రి అమ్మాయిలు అని కూడా చూడకుండా వారిని అక్కడే ఉంచేశారు. మరి ఈ క్రమంలో బీఆర్ఎస్ నేత రాకేష్ రెడ్డి కూడా వాళ్ళకి మద్దతు ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఈ విషయంపై అటు ప్రభుత్వం ఏమైనా సానుకూలంగా స్పందించే అవకాశం ఉందా? మరి విద్యార్థులు ఏం చేయబోతున్నారు? దీనికి సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి భాను అందిస్తాడు. రైట్ భాను, చెప్పండి, నిన్న రాత్రి సిటీ కాలేజ్లో జరిగినటువంటి ఆందోళనపై ఇప్పటి వరకు ప్రభుత్వం ఏమైనా స్పందించిందా? ఏ విధమైన చర్యలు ఉండబోతున్నాయి?
హలో, తెలంగాణలో డిఎస్సి అభ్యర్థుల ఆందోళన నిరాటకంగా కొనసాగుతా ఉంది. ఈ నెల పద్దెనిమిది నుంచి ఆగస్ట్ ఐదవ తేదీ వరకు నిర్వహించబోయే డిఎస్సి పరీక్షలను వాయిదా వేయాలని వాళ్ళు గత కొన్ని రోజులుగా డిమాండ్ చేస్తా ఉన్నారు. ఇటీవలి కాలంలో టీజీపీఎస్సీ ముట్టడి కార్యక్రమంలో సైతం పాల్గొన్నారు. అయితే ఆ ఆ రోజు జరిగినటువంటి cm revanth reddy ముఖ్యులతో జరిపిన మీటింగ్ లో డిఎస్సిని వాయిదా వేసే ప్రసక్తి లేదని క్లియర్ గా క్లిస్టర్ క్లియర్ గా చెప్పారు. అయినా కూడా డిఎస్సి అభ్యర్థులు మాకు మూడు నెలల సమయం కావాలి, చదువుకునేందుకు సమయం లేదు, మళ్ళీ భవిష్యత్తులో ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుందో తెలియని పరిస్థితి. ఈ నేపథ్యంలోనే మాకు చదువుకునేందుకు కొంత సమయం ఇవ్వాలంటూ కూడా ఆ రోజు నుంచి డిమాండ్ చేస్తా ఉన్నారు. కానీ గవర్నమెంట్ మాత్రం క్లిస్టర్ క్లియర్ గా ఒకటే మాటపై ఉంది, యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారం మేము ఎగ్జామ్స్ నిర్వహిస్తాం, ఇందులో ఎలాంటి చేంజెస్ ఉండవని క్లియర్ క్లియర్ గా చెప్పింది. అయినా డిఎస్సి అభ్యర్థులు వెనక్కి తగ్గకుండా నిన్న స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టరేట్ ముట్టడికి పిలుపునిచ్చారు. అక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అటు బీఆర్ఎస్ చెందినటువంటి విద్యార్థి విభాగం బీఆర్ఎస్ కూడా వీరికి మద్దతు తెలిపింది. ఇతర యువజన సంఘాలు, ఇతర పార్టీల నేతలు కూడా వీళ్ళకు వీళ్ళకు సంఘీభావం తెలిపారు. అయితే ఎవరికైతే ఎవరైతే ముట్టడికి వచ్చారో వీళ్ళందరినీ కూడా డిఫరెంట్ పార్ట్స్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఈ క్రమంలోనే ఎవరైతే అరెస్ట్ అయిన విద్యార్థులు మేము ఇక్కడ నుంచి కదిలేది లేదు అంటూ అర్ధరాత్రి వరకు ఉన్నారు. అక్కడ కూడా ఫుడ్ ఫుడ్ వాటర్ ఇచ్చినా కూడా వాటిని తీసుకోకుండా ఆమరణ నిరాహార దీక్ష చేస్తాము, ఈ విషయంలో గవర్నమెంట్ స్పందించాల్సిందే, లేదంటే మేము ఇక్కడ నుంచి వెనక్కి వెళ్లే పరిస్థితి లేదంటూ కూడా వాళ్ళు తేల్చి చెప్పారు. ఈ క్రమంలోనే ఆ ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర ఆర్ట్స్ కాలేజ్ కాలేజ్ దగ్గర అర్ధరాత్రి ఒంటి గంట సమయంలో కొంతమంది విద్యార్థులు ఆందోళనకు దిగారు. వీరికి బీఆర్ఎస్ నేత రాకేష్ రెడ్డి కూడా మద్దతు తెలిపారు.
కానీ ఓవైపు గవర్నమెంట్ మాత్రం ఎగ్జామ్ కండక్ట్ చేసేందుకు ఏర్పాట్లు చేస్తా ఉంది. ఈ నెల పదకొండవ తేదీ నుంచి హాల్ టికెట్స్ అందుబాటులో ఉంటాయని నిన్న క్లియర్ క్లియర్ గా ఒక అధికారికంగా ఒక ప్రకటన విడుదల చేశారు. ఈ నేపథ్యంలోనే అభ్యర్థుల్లో ఒక రకమైన ఆందోళన నెలకొనుంది. ఇరవై రోజుల కిందే టెట్ ఫలితాలు ఇచ్చారు. ఈ ఇరవై రోజుల వ్యవధిలోనే అంత సిలబస్ మేము ఎట్లా కంప్లీట్ చేయగలుగుతాము, అట్లీస్ట్ ఒక మూడు నెలలు సమయం ఇవ్వండి. అదేవిధంగా ఎన్నికల హామీలో ఇచ్చినట్టుగా మెగా డిఎస్సి కావాలి, పదకొండు వేల పోస్టులతో తూతూ మంత్రంగా నోటిఫికేషన్ ఇచ్చారు. మీరు హామీ ఇచ్చినట్లుగా ఇరవై ఐదు వేల పోస్టులను భర్తీ చేయండి. ఆల్రెడీ అక్కడ వేకెన్సీస్ ఉన్నాయి, ఆ వేకెన్సీస్ మీరు నోటిఫై చేయకుండా కేవలం పదకొండు వేల జాబ్స్ తోనే నోటిఫికేషన్ ఇచ్చారు. దీంట్లో చాలా వర్గాలకు అంటే కొత్త కొత్త రిజర్వేషన్, కొత్త రోస్టర్ ఫాలో అవుతున్నందున చాలా కొన్ని కేటగిరీలకు అసలు కొన్ని చోట్ల పోస్టులే లేవు. అట్లీస్ట్ మీరు ఇరవై ఐదు వేల మెగా డిఎస్సిని వేస్తే అన్ని కేటగిరీలకు న్యాయం జరుగుతుంది. మళ్ళీ ఎప్పుడు వస్తుందో నోటిఫికేషన్ తెలియదు. ఎప్పటి ఎప్పటి నుంచో మేము ఈ ఎగ్జామ్స్ కోసం కూర్చున్నాము. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యోగాల భర్తీని సక్రమంగా చేపట్టలేదని మిమ్మల్ని ఎన్నుకున్నాం, మీరు కూడా ఇదే విధంగా చేస్తే ఎలా అంటూ నిరుద్యోగులు ప్రశ్నిస్తా ఉన్నారు.
రైట్ భాను, మీరు చెప్పినట్టుగా గత ప్రభుత్వం ఓడిపోవటానికి ప్రధాన కారణాల్లో విద్యార్థులని నిర్లక్ష్యం చేయటమే మొట్టమొదటి కారణంగా చెప్పవచ్చు. కానీ ఆ కారణం చేతే ఇప్పుడు కాంగ్రెస్ని గెలిపించుకుంటే ఇప్పుడు వీళ్ళు కూడా ఎందుకు పట్టించుకోవట్లేదు అంటే ఒక విద్యాశాఖ మంత్రి లేకపోవటమే దీనికి ప్రధాన కారణంగా చెప్పవచ్చా?
వాస్తవానికి బీఆర్ఎస్ కి పెద్ద షాక్ ఇచ్చింది నిరుద్యోగులే. గ్రూప్ వన్ పరీక్షలు గ్రూప్ వన్ పరీక్షలు మొదలు చాలా ఎగ్జామ్స్ టీజీపీఎస్సీ కండక్ట్ చేసిన చాలా వరకు ఎగ్జామ్స్ లీక్ అయ్యాయి. వాటిని రద్దు చేశారు. ఆ రద్దు చేసిన పరీక్షలను మళ్ళీ రాయాల్సి వచ్చింది. ఉదాహరణకు గ్రూప్ వన్ పరీక్ష, గ్రూప్ వన్ ప్రిలిమ్స్ మూడోసారి రాయాల్సి వచ్చింది. రీసెంట్ గా దాంట్లో రిజల్ట్స్ ఇచ్చారు, వన్ is hundred ఇస్తామని చెప్పేసి ఇప్పుడున్న డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సైతం అసెంబ్లీలో క్లియర్ క్లియర్ గా డిమాండ్ చేశారు, వన్ is to fifty కాకుండా వన్ is to hundred తీయాలి మెయిన్స్ సెలక్షన్ కి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే హామీ ఇచ్చింది. సాక్షాత్ ఇప్పుడున్న Revanth Reddy, C M Revanth Reddy press club లో జరిగిన నిరుద్యోగ రౌండ్ టేబుల్ మీటింగ్ లోను మేము one is to hundred K support చేస్తాము, మా ప్రభుత్వం వస్తే వన్ is to hundred తీసుకుంటామని చెప్పారు. బట్ ఇక్కడ వాస్తవానికి వస్తే మాత్రం వన్ is to fifty తీసుకున్నారు. దానికి లీగల్ ఇష్యూస్ ని కారణంగా చూపారు. తర్వాత గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఉద్యోగాల భర్తీ విషయానికి వస్తే గ్రూప్ టూ లో పదిహేను వందల పోస్టులు భర్తీ చేస్తాము, తర్వాత గ్రూప్ త్రీ వచ్చేసరికి మూడు వేల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారు. కానీ ఒక్క ఉద్యోగం కూడా పెంచకుండా గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ ని వీళ్ళు యాజ్ it is గా కంటిన్యూ చేస్తూ ఎగ్జామ్ డేట్స్ ఇచ్చారు. ఈ నేపథ్యంలో నాకు ఐదవ ఆగస్ట్ ఐదవ తారీఖు వరకు dsc exam ఉంది. ఆ తర్వాత ఆరు ఏడవ తేదీలో గ్రూప్ టూ ఉంది. దాదాపుగా డిఎస్సికి ప్రిపేర్ డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు, గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యే వాళ్ళు దాదాపు seventy to eighty percent common గా ఉంటారు. అంటే మేము with in one two days లో దానికి ఎలా చదవాలి, దీనికి ఎలా చదవాలంటూ వాళ్ళు రీసెంట్ గా టీజీపీఎస్సీ ముట్టడి కార్యక్రమానికి పిలుపునిచ్చారు. అక్కడ కూడా గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. కానీ తర్వాత గవర్నమెంట్ అలర్ట్ అయ్యి కొంతవరకు అలర్ట్ అయ్యి మేము అటు టీజీపీఎస్సీతో పాటు విద్యాశాఖతో చర్చించి దీని డేట్స్ పైన ఒక క్లారిటీ ఇస్తామనే ఒక మెసేజ్ అయితే ఇచ్చారు. బట్ ఇప్పటివరకు అయితే గ్రూప్ టూ మీద ఎలాంటి అధికారికంగా ప్రకటన వెలువడలేదు. వాయిదా పైన అసలు నిర్వహిస్తారా, ఆరు ఆరు ఏడో తేదీలు నిర్వహిస్తారా, లేదంటే దాన్ని పోస్ట్ పోన్ చేస్తారన్న దాని అయితే ఇప్పటివరకు క్లారిటీ ఇవ్వలేదు. అప్పుడు రేవంత్ రెడ్డి మాత్రము ఒకటి క్లియర్ గా చెప్పారు, ఏంటంటే మా ప్రభుత్వం వస్తే బీఆర్ఎస్ చేసిన తప్పిదాలను మేము చేయము, అటు టీజీపీఎస్సీ బోర్డును పునర్వ్యవస్థీకరిస్తాము, అలాగే సమర్థులకు పెద్దపీట వేస్తామని చెప్పారు. కాకపోతే ఇక్కడికి వచ్చిన అంటే వాస్తవం మాత్రం అలా జరుగుతా ఉంది. అట్లీస్ట్ డిమాండ్ ఇప్పుడు ఏ ఒక్క డిమాండ్ కూడా నిరుద్యోగులకు సంబంధించిన ఏ ఒక్క డిమాండ్ కూడా నెరవేర్చలేదు. బీఆర్ఎస్ ని గద్దె దింపడంలో నిరుద్యోగులే కీలక పాత్ర వహించారు. బస్సు యాత్ర చేపట్టి ప్రతి ఇంటింటికి ఊరూరికి తిరిగి బీఆర్ఎస్ హయాంలో నిరుద్యోగులకు జరిగిన అన్యాయంపై వాళ్ళు క్లియర్ గా ఓటర్లకు అవగాహన కల్పించి వారి మద్దతును కాంగ్రెస్ కు కూడగట్టడంలో వాళ్ళు కీలకంగా వ్యవహరించారు. దీనికి అంటే అందరూ భావించింది ఏంటంటే నిరుద్యోగులు చేసిన సాయానికి వాళ్ళకు వాళ్ళ డిమాండ్స్ నెరవేర్చి కాంగ్రెస్ ప్రభుత్వం వారి రుణం వారికి కృతజ్ఞతగా ఉంటుందని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. బట్ రియాలిటీలో మాత్రం గ్రౌండ్ రియాలిటీలో మాత్రం వేరే జరుగుతా ఉంది. ఇక్కడ విద్యాశాఖ మంత్రి లేకపోవడం ప్రధాన కారణం అయితే కనీసం టీజీపీఎస్సీలో ఏం జరుగుతుంది అనేది రివ్యూ చేసే పరిస్థితి కూడా లేదు. అక్కడ ఉన్నటువంటి మెంబర్స్ అండ్ చైర్మన్ కూడా అసలు వాళ్ళ ఫస్ట్ చైర్మన్ నియామకం పైన ఒక పెద్ద వివాదం చెలరేగింది. డిసెంబర్ వరకు మాత్రమే, అంటే ప్రస్తుత చైర్మన్ మహేందర్ రెడ్డికి డిసెంబర్ వరకు మాత్రమే ఆయన ఏజ్ లిమిట్ ఉంది. అంటే డిసెంబర్ వరకు తో ఆయన ఏజ్ లిమిట్ అయిపోతుంది. ఆ ఏజ్ లిమిట్ దాటిన తర్వాత చైర్మన్ గా కొనసాగడానికి వీలుండదు. ఆ స్టార్టింగ్ లోనే ఆయన నియామకం పైన ప్రధానంగా చర్చ జరిగింది. అంటే ఇంతమంది నిపుణులు ఉన్నా, ఇంతమంది ఎక్స్పర్ట్స్ ఉన్నా కూడా డిసెంబర్ లో రిటైర్డ్ అయ్యే వ్యక్తిని ఎందుకు తీసుకురావాల్సి వచ్చిందనే ఒక ఒక చర్చ అయితే అప్పట్లో నడిచింది. తర్వాత అక్కడ మెంబర్స్ సంబంధించి కూడా కొంతమంది స్థానికేతరులు ఉన్నారు, telangana వచ్చింది స్థానికేతరులకు పెద్దపీట వేయడం కోసం అంటూ కూడా ఒక పెద్ద చర్చ జరిగింది. అక్కడ గతంలో జనార్దన్ రెడ్డి కావచ్చు, అంతకుముందు చక్రపాణి కావచ్చు, అట్లీస్ట్ క్యాండిడేట్స్ పోయి తమ గ్రీవియన్స్ ని వాళ్ళు చెప్పేవాళ్ళు, ఇట్లా మా ప్రాబ్లమ్స్ ఉంది, ఇది ఉంది, ఇది ఉంది, దీనికి సొల్యూషన్ ఇలా ఉంది అని చెప్పేసి చెప్తే వాళ్ళు విని వాళ్ళు ఎంతవరకు చేయగలుగుతారో అంతవరకు చేసేవాళ్ళు. ప్రస్తుతం అయితే అట్లీస్ట్ మనం ఆ టీజీపీఎస్సీ గేట్ లోపలికి కూడా వెళ్ళే పరిస్థితి లేదు. ఎందుకంటే అక్కడ మొత్తం టైట్ సెక్యూరిటీ ఉంది. ఇక్కడ ఏదో వేరే ఏదో వివిఐపి క్వార్టర్స్, వివిఐపి ఎట్లయితే వాళ్ళు చుట్టుముడతారో పోలీసు పోలీసులు, ఇప్పుడు అదే పరిస్థితి ఉంది. ఒక నిరుద్యోగి కూడా అక్కడికి వెళ్ళి తమ గ్రీవియన్స్ నివేదించుకునే పరిస్థితి లేదు. ఇక్కడ ఇటు సైడ్ వస్తే ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎవరు కూడా రిసీవ్ చేసుకునే పరిస్థితి లేదు. సో ఈ పరిస్థితుల్లోనే నిరుద్యోగులు ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తా ఉన్నారు. ఎమ్మెల్యేలకు కావచ్చు, మంత్రులకు కావచ్చు వినతి పత్రాలు ఇస్తున్నారు. అయితే ఎక్కడి నుంచి రెస్పాన్స్ లేదు. ఆ రెస్పాన్స్ లేని పక్షంలోనే వీళ్ళు ప్రత్యక్ష ఆందోళనకు దిగి దిగారు. అయినా కూడా ఇప్పటికైతే ప్రభుత్వం అయితే అటు గ్రూప్ టూ విషయంలో కావచ్చు, ఇటు డిఎస్సి విషయంలో కావచ్చు మెట్టు అయితే దిగలేదు. మేబీ అంటే ఇప్పుడున్న పరిస్థితి ప్రస్తుత పరిస్థితులు అయితే నిరుద్యోగులు బీఆర్ఎస్ ను దించి మిమ్మల్ని మిమ్మల్ని ఎన్నుకుంటే మీరు కూడా అదే తప్పు చేస్తా ఉన్నారు, మీకు కూడా భవిష్యత్తులో ఇలా బీఆర్ఎస్ కి ఎదురైన అనుభవమే మీకు కూడా ఎదురవుతుందని చెప్పేసి వాళ్ళు హెచ్చరిస్తున్నారు.
Right, thank you Bhanu. So చూసారు కదా, డిఎస్సి ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ చేయమని గత కొన్ని రోజులుగా విద్యార్థి సంఘాలు, విద్యార్థి నేతలు, అలాగే డిఎస్సి అభ్యర్థులు ఆందోళన చేపడుతున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు ప్రభుత్వం అయితే దిగిరాలేదు. అయితే గత ప్రభుత్వాన్ని గద్దె దించే విషయంలో మాత్రం విద్యార్థులు చాలా స్ట్రాంగ్గా పనిచేశారని చెప్పవచ్చు. ప్ర బస్సు యాత్ర చేపట్టి ప్రతి ఇంటింటికి వెళ్ళి నిరుద్యోగులకి బీఆర్ఎస్ ప్రభుత్వం అన్యాయం చేసింది, సో గద్దె దించి కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికారం ఇవ్వాలి అంటూ కూడా వాళ్ళు పెద్ద ఎత్తున బస్సు యాత్రలను అయితే నిర్వహించడం జరిగింది. సో ఈ విధంగా కాంగ్రెస్ని ఏరి కోరి గెలిపించుకున్నప్పటికీ కూడా ఇప్పుడు కాంగ్రెస్ కూడా విద్యార్థులకి అన్యాయం చేస్తుంది, వారి పట్ల నిర్లక్ష్యం వహిస్తుంది అనేది కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తోంది. మరి ఇప్పటికైనా ప్రభుత్వం ఓ మెట్టు దిగి వచ్చి వాళ్ళు అడుగుతున్నటువంటి డిమాండ్ని నెరవేరుస్తుందా లేదా అనేది చూడాలి. ఓ పక్క విద్యాశాఖ మంత్రి లేకపోవటం కూడా దీనికి ప్రధాన కారణంగా చెబుతున్న పరిస్థితి. ఇప్పటి వరకు మంత్రిత్వ శాఖలను కూడా విభజించలేదు, విద్యాశాఖ కూడా ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి వద్దే ఉంది. మరి దీనిపై సమీక్షలు కూడా నిర్వహించలేదు. మరి ఏ విధంగా ఉండబోతుంది, రేవంత్ రెడ్డి ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు అనేది వేచి చూడాల్సిందే.